బెంగళూరులో విక్రమ్ లాస్య వాళ్ళింటికి వచ్చి, అత్తయ్య లాస్య ఏది? 2 రోజుల నుంచి ఆఫీస్ కూడా రావట్లేదు. లాస్య వాళ్ళమ్మ వైజాగ్ వెళ్ళిందిగా, నీకు చెప్పలేదా విక్రమ్? వైజాగా? ఎప్పుడు వెళ్ళింది? ఎందుకు వెళ్ళింది? అంటాడు కంగారుగా. లాస్య వాళ్ళమ్మ నిన్న వెళ్ళింది, ఎవరో ఫ్రెండ్ మ్యారేజ్ అని వెళ్ళింది, నీకు చెప్పుంటుంది అనుకున్నాను. విక్రమ్, ఎప్పుడొస్తుందో చెప్పిందా? లాస్య వాళ్ళమ్మ, తెలియదు. నన్ను ఇన్ని ప్రశ్నలు అడిగే బదులు దానికే ఫోన్ చేసి అడుగు, నాకు చాలా పనులున్నాయని కిచెన్లోకి వెళ్ళిపోతారు. విక్రమ్, నాకు తెలిసి వైజాగ్లో లాస్యకి ఎవరూ ఫ్రెండ్స్ లేరు, మరి అక్కడికి ఎందుకు వెళ్ళింది? గౌతమ్ అక్కడే ఉన్నాడని లాస్యకి తెలుసుంటుందా? కానీ ఎలా తెలిసింది అనుకుంటాడు. విక్రమ్ వాసుకి ఫోన్ చేసి, లాస్య వైజాగ్కి వెళ్ళింది, గౌతమ్ వైజాగ్లోనే ఉన్నాడని నువ్వేమన్నా చెప్పావా? వాసు, లేదు సార్. విక్రమ్, మరి ఎలా తెలిసి ఉంటుంది అనుకుంటాడు. విక్రమ్, సరే కానీ లాస్య వైజాగ్లో ఎక్కడ ఉందో తెలుసుకో. వాసు, సరే సార్ అని ఫోన్ కట్ చేస్తాడు. గౌతమ్ వాళ్ళ ఆఫీస్లో లాస్య గౌతమ్ని కలుస్తానికి ఆనందంగా వెళ్తూ చూసుకోకుండా స్నేహని గుద్దుతుంది. స్నేహ చేతిలో ఉన్న ఫైల్స్ పడిపోతాయి. లాస్య ఫైల్స్ తీస్తూ సారీ అండి చూసుకోలేదు అంటుంది. స్నేహ it's okay అని ఫైల్స్ తీసుకుని, ఎవరు మీరు? ఇక్కడ ఎప్పుడు చూడలేదు, ఎవరినైనా కలుస్తానికి వచ్చారా? లాస్య, అవును, గౌతమ్ అని ఇక్కడే వర్క్ చేస్తున్నాడు, బెంగళూరు నుండి వచ్చాడు, తనని కలుస్తానికి వచ్చాను. స్నేహ, గౌతమా? లాస్య, హా, మీకు తెలుసా? స్నేహ, తెలుసు. లాస్య, అవునా, ఎక్కడ ఉన్నాడు అని అడుగుతుంది మెరిసే కళ్ళతో ఆనందంగా. స్నేహ గౌతమ్ క్యాబిన్కి వెళ్తుంది. గౌతమ్, అక్కడే ఆగిపోయావేంటి? స్నేహ, రా లోపలికి. స్నేహ, గౌతమ్ నీకోసమని చెప్పేలోపు లాస్య లోపలికి వస్తుంది. గౌతమ్ లాస్యను చూసి లెగిచి నిల్చుని, లాస్య నువ్వేంటిక్కడ అంటాడు ఆశ్చర్యంగా. స్నేహ లాస్య వంక చూసి తిను లాస్యనా అనుకుంటుంది. లాస్య గౌతమ్ వంక నవ్వుతూ చూస్తూ ఉంటే గౌతమ్, లాస్య అడుగుతుంది నిన్నే, లాస్య ఆనందంగా వెళ్ళి గౌతమ్ని హగ్ చేసుకుంటుంది. స్నేహకి వాళ్ళిద్దరిని చూసి ఎందుకో బాధగా అనిపించి బయటికి వెళ్ళిపోతుంది. గౌతమ్ వెళ్తున్న స్నేహను చూసి లాస్యని దూరంగా జరుపుతారు. లాస్య, ఎలా ఉన్నావు గౌతమ్? ఏమైపోయావు అసలు? నీకోసం ఎంత వెతికానో తెలుసా? గౌతమ్, అవన్నీ తర్వాత, నువ్విక్కడేం చేస్తున్నావు? లాస్య, అలా అడుగుతావేంటి గౌతమ్? నీకోసమే వచ్చాను. గౌతమ్, ఎందుకొచ్చావు? లాస్య, నీ ప్రేమ కోసం. గౌతమ్, నువ్వు దగ్గరగా ఉంటే నీ మీద ప్రేమ వస్తుంది అనుకుంటున్నావా? లాస్య, వస్తుందని కాదు, కనీసం నా ప్రేమ తెలుస్తుందని. గౌతమ్, లాస్య నీకెన్నిసార్లు చెప్పాలి, నేను నిన్ను ప్రేమించలేను. లాస్య, అదే ఎందుకు, ఇంకెవరినైనా ప్రేమిస్తున్నావా? గౌతమ్కి స్నేహ గుర్తొచ్చి సైలెంట్గా ఉంటాడు. లాస్య, గౌతమ్ ప్లీజ్, నేను చెప్పేది అర్థం చేసుకో. I love you more than myself. పెళ్లి చేసుకుందాం గౌతమ్, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు అంటుంది గౌతమ్ చేతులు పట్టుకుని. గౌతమ్ చేతులు విడిపించుకుని, షటప్ లాస్య, ప్రేమే లేదంటే పెళ్ళంటావేంటి అంటాడు గట్టిగా. లాస్య గౌతమ్ అలా అరవంగానే భయపడుతుంది. గౌతమ్ కొంచెం కూల్ అయ్యి లాస్యని చైర్లో కూర్చోబెట్టి వాటర్ ఇస్తాడు. నిధి గౌతమ్ క్యాబిన్లో ఉన్న లాస్యని చూసి, ఈ అమ్మాయి ఎవరు, ఎప్పుడు చూడలేదు, గౌతమ్ క్యాబిన్లో ఏం చేస్తుంది అనుకుని స్నేహ క్యాబిన్కి వెళ్తుంది. నిధి స్నేహ ఎదురు కూర్చుని స్నేహని చూస్తూ, ఏమైందే డల్గా ఉన్నావు? స్నేహ చిన్నగా నవ్వి అలాంటిదేమీ లేదు అని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. నిధి, స్నేహ, గౌతమ్ క్యాబిన్లో ఉన్న అమ్మాయి ఎవరు? స్నేహ, తన లాస్య, గౌతమ్ని ప్రేమించిన అమ్మాయి అంటుంది వర్క్ చేసుకుంటూనే. నిధి, ఏంటి అంటుంది ఆశ్చర్యంగా. స్నేహ, అవును. నిధికి కోపంగా గౌతమ్ క్యాబిన్ దగ్గరకు వస్తుంది. లాస్య, ఇంకా బెంగళూరుకి రావా? గౌతమ్, తెలియదు. లాస్య, అయితే నేను నీ దగ్గరికి ఉండిపోతాను అంటుంది నవ్వుతూ. గౌతమ్, లాస్య నేను చెప్పేది విను. ఈ ప్రేమ అనే ఆలోచన వదిలేసి నీ కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టు. లాస్య, సరే నా కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ పెడతాను, అప్పుడైనా నన్ను పెళ్లి చేసుకుంటావా?
గౌతమ్, లాస్య నేను నీకు కరెక్ట్ కాదు. నీకు నాకన్నా బెటర్ పర్సన్ నీ లైఫ్లోకి వస్తాడు. లాస్య, నాకెవ్వరూ వద్దు, నువ్వు కావాలి, నువ్వు మాత్రమే కావాలి అంటుంది. గౌతమ్ చేతులు పట్టుకుని ఏడుస్తూ. నిధి వాళ్ళిద్దరిని చూసి బయటే ఆగిపోతుంది. గౌతమ్, నీకు ఎలా చెప్పాలి లాస్య, ఇంకా ట్రై టు అండర్స్టాండ్, మనం మంచి ఫ్రెండ్స్గా ఉందాం. లాస్య, నేను చెప్పేది నువ్వు విను గౌతమ్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఒక్కసారి విక్రమ్ చూశాడు కాబట్టి కాపాడాడు, కానీ ప్రతిసారి విక్రమ్ ఉండడు నన్ను కాపాడటానికి అంటుంది. గౌతమ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. లాస్య ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. నిధి కోపంగా లోపలికి వచ్చి, గౌతమ్ నిజంగా నువ్వు స్నేహని ప్రేమిస్తున్నావా, లేదా నువ్వు కూడా ప్రేమిస్తున్నా అని చెప్పి స్నేహని మోసం చేయాలని చూస్తున్నావా? గౌతమ్, ఏం మాట్లాడుతున్నావు నిధి, నేను స్నేహని మోసం చేయడం ఏంటి? నిధి, ఇప్పటిదాకా నీతో ఉంది ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందా? గౌతమ్, అవును, కానీ. నిధి, ఇంకేం మాట్లాడకు, మీ మగవాళ్ళంతా ఇంతే, ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరిని మోసం చేస్తూ ఉంటారు, నువ్వు కూడా ఆ సిద్ధు లాగానే అంటుంది కోపంగా. గౌతమ్కి ఆ మాటకి కోపం వచ్చి జస్ట్ స్టాప్ it నిధి అంటాడు కోపంగా గట్టిగా. నిధి సైలెంట్ అయిపోతుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.